హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీరు రిపోర్ట్లు రిపోర్ట్లు అని నా గుద్ద తెంగి నన్ను ఎత్తి పంపించారు స్టేషన్కు. మీరు రిపోర్ట్లు రిపోర్ట్లు అని నా గుద్ద తెంగి నన్ను ఎత్తి పంపించారు స్టేషన్కు. చిన్ను మలవరు.
మీరు ఎవరైనా?
ప్రేమ అనే ఒక పిచ్చి నీకెక్కిస్తా గుండెల్లో బాణం గుచ్చి.
కన్నా మనం ఎన్నాళ్ళకైనా కలిసి ఉన్నాం, ఎన్నాళ్ళకైనా ఇలానే ఉంటాం, ఎన్నాళ్ళకైనా ఇంతనే చేస్తాం.
ఇంతకు
కడిపేమి ఇంతలావు గుద్దేమో ఇంత సన్నగా ఉంటే ఏం డౌట్ వస్తుంది అందరికి. కడిపేమి ఇంతలావు గుద్దేమో ఇంత సన్నగా ఉంటే ఏం డౌట్ వస్తుంది అందరికి. అంటే నాకు ఎట్లా గడియారం లేదని ఎట్టా మెచ్చుతో ఏం గుత్తా కర్రీ గుత్తా నా ఈ బుద్ధి వచ్చి తెల్లగా మెర్చావు.
అంతే.
నా ఎంగిలి పడుతుందంటే మీకు ఏందో ఒక అదృష్టం తగిలిందని. నా ఎంగిలి పడుతుందంటే మీకు ఏందో ఒక అదృష్టం తగిలిందని.
తగలబెట్టు.
సలహా బోలహా దేవ్ రా. మొత్తానికైతే మంచి వ్యూ పాయింట్కి అయితే తెప్పించుకొని వచ్చిన. చెప్పులు వేసుకొని రావచ్చా? చెప్పులు వేసిరాపో, స్వామీజీ ఉన్నాడు ఈడ. మళ్ళా నీ పేరు బుజ్జి. చిన్ను అని పిలిచాలా నేను? వారిని వీళ్ళు చెర్ర వీళ్ళు చెర్ర.
ఎక్కడికి పోయారు 2 రోజుల నుంచి?
గుద్దనింగించుకో మెయిన్ నేను, గుద్దనింగించుకో మెయిన్ నేను. నేనేందో నా ఇమ్మిని ప్రేమించాను, వీళ్ళు అన్నోళ్ళు దెంకపోయి నన్ను స్టేషన్లో దిగాను.
ఇంతకు ఏమో ఎవరు చిన్నునా?
చిన్ను మలవరు.
మీరు ఎవరైనా?
ప్రేమ అనే ఒక పిచ్చి నీకెక్కిస్తా గుండెల్లో బాణం గుచ్చి.
యా స్టేషన్లో దిగారు నేను? యా స్టేషన్లో దిగారు?
నీకేం పనియా?
ఏందేం పని? అందరం మేము మా గ్రూప్ రిపోర్టర్లు.
ప్రెస్ రిపోర్ట్లు
మీరు రిపోర్ట్లు రిపోర్ట్లు అని నా గుద్ద తెంగి నన్ను ఎత్తి పంపించారు స్టేషన్ కు. మీరు రిపోర్ట్లు రిపోర్ట్లు అని నా గుద్ద తెంగి నన్ను ఎత్తి పంపించారు స్టేషన్ కు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నన్ను 2 నాళ్ళు బతకనీరా.
సరే గాని అఘోరి గారు ఏమైనా వర్షిని పెళ్లి చేసుకున్నారు కదా, ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఇంకేముంది, డిక్క డిక్క డమ్ డమ్ డిక్క డిక్క డమ్ డమ్ డిక్క డిక్క డమ్ డమ్.
నేను ఏమేం చేసుకుంటా?
అంటే ప్రజలందరూ అడుగుతున్నారు అనమాట.
కన్నా కన్నా మనం ఎన్నాళ్ళకైనా కలిసి ఉన్నాం, ఎన్నాళ్ళకైనా ఇలానే ఉంటాం, ఎన్నాళ్ళకైనా ఇంతనే చేస్తాం.
ఇంతకు
మీ ఇద్దట్లో ఎవరు మొగ?
ఛ!
నీకెందుకు నీకెందుకు నీకెందుకు?
నీకేం పని? గుద్ద మూసుకొని ఉండు. నువ్వు కెమెరా మ్యాన్ కెమెరా అన్నట్టుండు, వాళ్ళు మాడతారు కదా.
నీకెందుకు కాదు మేడం,
కెమెరా మ్యాన్ కెమెరా అన్నట్టుండు, వాళ్ళు మాడతారు కదా.
నీకెందుకు కాదు మేడం.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇప్పుడు గడియారం ముళ్ళు లేకుండా గడియారం పనిచేయదు కదా.
చేయకపోతే
గడియారం ఉంటే, గడియారం ఉంటే
వాళ్ళు బ్యాటరీలు పెట్టుకుంటారంట. గడియారం ఉంటే ముళ్ళు ఉండాలా, ముళ్ళే.
ముళ్ళంటే ముళ్ళేనా? అదేందో మాకు తెలుదులే కానీ.
ముళ్ళోకాలేలో ముళ్ళు, అది అందరికీ ఉంటుంది, నీకు తప్పక. ఉందో లేదో మాకు డౌట్, మాకే కదా అందరికి డౌటు. అది మీరు కొంచెం క్లారిటీ ఇవ్వండి.
సార్ కొంచెం బాగా నవ్వండి.
గుద్ద గుద్ద
అదేలే, అది అందరికి ఉంటుంది. ఇదో చెప్పు.
అగోరి గారు
మిమ్మల్ని పూజలో కూర్చోపెట్టాలి నేను ఫస్ట్.
పూజ వద్దు, మాకేమొద్దు, మాకు క్వశ్చన్ కొంచెం ఆన్సర్
పూజలు కాదు తగలాకు
మీరు
ఇవ్వండి.
ఏమి ఏ బూడిద బూడిద అంత తెంగచ్చినావే.
తగలాగద్దండి, ఇది మనిషి చర్మం, మనిషిని కాల్చిన చర్మం బూడిద ఇది,
పాన్స్ పౌడర్ నా, పాన్స్ పౌడర్ నా,
మరి మరి
ఏ మళ్ళీ బిల్డప్ ఒకటి విభూదా
కాదు, ఇదంతా విభూది శవాలతో మొత్తం.
విభూది ఇది, శవంది అంతా.
శివ
నా బుజ్జి చెప్తా, ఏ
మరి ఇది మరి ఇది
ఏ
ఏ ముట్టుకోకు నా బుజ్జి, నా చిన్ను,
పాన్స్ పౌడర్ ఎంత
చేతబడి చేసేసే.
చిన్ను చేతపడా.
నా ప్రాణం అంతా ఇచ్చేసిన.
ఓకే ఓకే సరే కానీ
మా శిశు మాకు ఇచ్చేసిన, ఇచ్చేసిన.
అంటే నీకు కూడా శిష్యుడు ఉండడా?
ఇచ్చేసావు కానీ
మీకు ఉండేది గురువు కదా, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అగోరి?
నువ్వు
నాకుండే గుర్రేలే
అంటే గురు అంటే గురు
గురువు గురువు అనే గుద్ద తెంగినావు, గురువు గురువు అనే గుద్ద తెంగినావు.
సతాయద్దండి. మా బతికేందో మమ్మల్ని బతకనియండి. నీ దాకా జైల్లో గుద్ద వాంచి దిగాను నాకు.
అంటే ప్రజలందరికీ
ఏ ఇంకా ఇంకా నువ్వు జైలు అప్పుడే పోయినా, జైలు పోయించినావా రెండోసారి ఐదు పోవడము?
పోయించిన మళ్ళీ ఏడ దెంగుతారో ఇక మీద మళ్ళీ వాళ్ళ అమ్మలకు వాళ్ళ నాన్నకు తెలియకుండా దెంగచ్చా.
తెలియకుండా ఎక్కించినావా? అంటే తప్పు కదా గోరి, సిగ్గులేదు అవుతాడా నీకు?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నువ్వు తిట్టద్దు, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, లేకపోతే నీకు
ఏ
అంటే ఇప్పుడు రెండు రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, వాళ్ళు తిడుతున్నారు, వాళ్ళు అడుగుతున్నారు న్యూస్ రిపోర్ట్లు మీరు ఏం చేస్తున్నారని, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు చెప్పు.
చేతబళ్ళు అయితే నీకు చెప్తా చూడు.
సరే కానీ మీరు ఇట్లా
నాకాడ సమాధానం లేదు, డీజిల్ పోసుకోవడమే తగలబెట్టుకుంటా నేను.
ఓ డీజిల్ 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 అంట
మే నీకు నయ్యినట్టుంది ఉండు వచ్చాపు ఇక్కడ నన్ను ఇంతగా సతాయి డే ఏమిరా ఏ గుద్దలే
కాదు అగోరి గారు,
అంటే వర్షిని ఫోకస్ చేస్తే మాకు
కట్టి చెక్కుతా చెప్తా చూడు.
కాదు అగోరి, ఇప్పుడు మీరు ఆమెను తీసుకొచ్చేసారు ఇంట్లో నుంచి, ఏమి సభ్య సమాజానికి ఏమి సమాధానం చెప్తా అనుకుంటున్నారు మీరు?
సార్ కట్ చేసి నిమ్మరసం చేసి ఇవ్వరా?
కొంచెం బాగా నిత్తి చక్కెర అమ్మా, కొంచెం చక్కెర బాగా అయింది.
చక్కెర చక్కెర మెచ్చుతో గుత్త కర్రీ గుత్త నా ఈ బుద్ధి వచ్చి తెల్లగా మెర్చావు. నోట్లో పెట్టు, నోట్లో పెడితే గుద్దలే రావాలా, పెట్టు.
నేను అది నేను పెడతాలే.
ఏ చిన్ను నీకు నైనట్టుంది కదా చిన్ను.
చిన్ను, నాది వెనకాల మైక్ అంత తెల్లగా అవుతుంది చిన్ను.
చెప్పండి చెప్పండి.
సరే, సభ్య సమాధానికి ఏం సమాధానం చెప్తా అనుకుంటాను మీరు ఇలా తీసుకొచ్చామని?
నా కాడ సమాధానం ఏం లేవు.
సమాధానం లేదు కానీ దెంకరాడమే.
నా గడియారం పని చేయక నేను ఎందుకు కొట్టుకులాడుతున్నా?
మరి గడియారం ఏ ఏ
కాదు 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 కాదు.
సార్ మీ గరియాడ బ్యాటరీలు కావాలంటే మా షాప్లో ఉన్నాయి.
గడియారం లేనివాడు కాదు కాదు. అగోరి గారు, అగోరి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, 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 సతాయిస్తుంది కాదు.
నన్ను సతాయొద్దండి, నన్ను సతాయొద్దండి.
ఒర్రే ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. కట్టించేస్తాడు అగోరి గారు. ఇదో మీ కట్ట, ఇదమ్మా ఇదమ్మా చిన్ను గారు, బండు గారు.
అగోరి గారు, నిమ్మకాయ రసం ఎంతసేపు ఇస్తారు?
ఒక అర్ధ గంటలో ఇచ్చపోండి.
సరే కానీ మేము అడిగిన దానికి కొన్ని క్వశ్చన్లు చెప్పండి ఫస్ట్.
నాకు టార్చర్ తెంగేయద్దండి, నేను చెప్తానా.
సరే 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 ఒక్క నిమిషం అగోరి గారు.
ఉండు, గుద్ద గాజు పుల్లు పుచ్చుకుంటే పక్కవాడి
అంత గాజుపులే కానీ ఇట్లా అండి. సరే
కూర్చోండి అందరూ వరుస.
అగోరి గారు
మీరు స్లిప్పర్స్ ఇప్పేయాలా? నెత్తి తెంగండి, నా నెత్తి నిడిచండి.
సరే సరే క్షమించండి, క్షమించండి. కాదు అగోరి గారు, ఇదేంది ఇది మనం ఉట్టి మీద పెట్టేది తీసుకొచ్చినారు మీరు తాడు?
కాదు, ఎనుములో కట్టేసింది, అది దెంగచ్చుకున్నట్టున్నాడు.
ఎనుము ఇవి తగాలాలు అంటారు.
తగాదాలు కాదు, అది ఉట్టి పెడతాం చూసినావా, అది అది
ఇది వెండి గొలుసు.
వెండి గొలుసా?
ఇది నా సంతానంతో చేసుకునేది.
వెండి గిండి అంటే నెత్తిన దెంగుతాం.
నీ సంతానమా?
అంటే గుల్ల గుల్ల కడివి దెంగచ్చుకునేది నేను.
సంతానం అంటే ఏంది అర్థం తెలుసా? సంతానం అంటే నీ గడియారం లేదు, ఏం తెలుసా సంతానం అని?
తెల్లు
ఆ వడ్డు వాడకూడదు నువ్వు. ఎక్కడ ఎక్కడ
ఛే అగోరి, నేను ఇంతగా దెంగకూడదు. రొంచేపు ఉండండి, ప్రశాంతంగా ఉంచా.
మళ్ళీ ఏంది మీ చిన్ను అంత దూరం కూర్చునేది?
మేము దెంగం నైనా, మేము దెంగం.
ఒరే దుబ్బడా, నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఆ బూట్లు ఇప్పి కూర్చో.
ఏ నేను దొడ్డికి పోతానవా?
అగోరి గారు, అగోరి గారు,
బా ఇసుకంత దెంగినాడు.
గుద్ద గాజు పుల్లు పుచ్చుకుంటురా నాయనా.
మీరుందే అగోరి, మీరుందే
మళ్ళీ సెప్టిక్ అయితే కొయ్యాల యాడికాడికి.
వానికి నేను గోతంలే,
కడుపేమి ఇంతలావు, గుద్దేమో ఇంత సన్నగా ఉంటే ఏం డౌట్ వస్తుంది అందరికి.
మీరుందే.
వానికి నేను గోతంలే,
కడుపేమి ఇంతలావు, గుద్దేమో ఇంత సన్నగా ఉంటే ఏం డౌట్ వస్తుంది అందరికి.
అది మేము గోతంలే కానీ
అగోరి గారు, అగోరి గారు, మా ఫ్రెండ్ ఉన్నాడు.
చిన్ను నువ్వు ఇటు సైడ్ రావాలి.
అగోరి గారు మా ఫ్రెండ్ ఉన్నారు, మీకు ప్రపోజ్ చేద్దామని అనుకుంటున్నాడు.
కెమెరామెన్
తను మీ
నా గుద్ద దెంగమని వచ్చా వంగుట.
చూడని ఏం
ఒరే కర్రీ గుద్దంగా ఏమిరా ప్రపోజ్ ఎట్ట చేస్తారు రా వాడు?
ఎట్టేస్తారంటే I love you baby అంటారంట
అంటే
అంటే నాకు ఇట్లా గడియారం లేదని ఎట్టా?
అంతే.
నీకు గడియారం
అంతేగా అంతేగా.
ముళ్ళు ఏం లేవని.
సర్లే కానీ
కాదు అగోరి, అగోరి నాకు ఒక డౌట్ అగోరి.
కాదు మీరు ఇట్లా ఎట్లా తయారైనారు? ఉండరా ఒక నిమిషం బాబు. కాదు అరే అగోరి గారు మీరు ఇట్లా
ఓమే పైకాడదానా రొంచేపు ఉండు, చెప్పిన దాకా ఉండు. నేనేందో చేస్తాను వాళ్ళ ముందర డూపు, నువ్వెందుకు మళ్ళీ సరిదెంగుతావు?
అమ్మా
నేనేందో చేస్తాను వాళ్ళ ముందర డూపు, నువ్వెందుకు మళ్ళీ సరిదెంగుతావు?
అమ్మా చిన్ను గారు మేము పెళ్లి చేసుకోవడం మీ ఇద్దరు కలిసి ఈ చేయడానికి ఆయన పూజ ఎంతో చేస్తాను కానీ అగోరి గారు మళ్ళీ యోధులే.
మేము మీ మీద చేతబడి చేస్తున్నాం.
చేతబడా? మా ఫోటోలు కూడా కావాలంటే తీసుకొని సెల్ఫీలు ఇస్తాం.
అక్కడ పెట్టండి.
అగోరి గారు మీరు ఇలా ఎలా మారారు, ఎందుకు మారారు చెప్పండి.
చుంచా
చెప్పు.
ఏందది?
ఏందో మేము
నా దగ్గర ఇంత పద్ధతిగా ఉండాలా, ఇట్లాంటి చేయకూడదు.
పద్ధతిగా ఉండు, దొంగతా ఉండాలి. ఇంత పద్ధతిగా ఎట్లా స్వామి?
నీచుడా రొంచె బాగురా కర్రోడా దుబ్బోడా.
మీరు ఎందుకు తయారైనారు, ఎందుకు ఎట్లా తయారైనారు, దేని గురించి తయారైనారు?
కాదురా, నా కాడికి వచ్చిన బ్లూటూత్ పెట్టుకొని లవర్తో మాట్లాడతా, మీ లవర్కి నా మాటలు వినిపించా, వాళ్ళు వైరల్ చేస్తా. నాకే కర్మ పట్టిందారా మీతో, మీకు గుద్ద తెంగించుకోను.
అంటే
ఎన్ని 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 దారుణాలు సార్.
మీరు మాత్రం మీ చిన్నుతో మేము మాట్లాడుకుని అన్ని చేసుకోవచ్చు.
ఉండు, ఆ బ్లూటూత్ ఏది చూపి.
అది లైవ్.
AirPods pro.
Pro ఈయన ఎచ్చలకు తక్కువ, అందానికి తక్కువ.
చెప్పండి.
ఇప్పుడు అఘోరీలు వాళ్ళు వీళ్ళు అంటే మంచు కొండలు ఉంటారు కదా, మీరేం బిగుతారు ఇక్కడ?
కంప చెట్టలు ఉంటాడు.
మేమా ఇక్కడ వైరల్ అయ్యి లెక్క దెంగాలని.
అవునా? ఇంత ఇంత మాకు కూడా ఏమైనా షేర్ ఇచ్చావా?
షేర్ ఇచ్చా, నాకు గుద్దకుని ఇచ్చా దెంగండి. షేర్ ఇచ్చా, నాకు గుద్దకుని ఇచ్చా దెంగండి.
వద్దులే.
అవన్నీ మేము చేయలేంలే.
ఏంటి మేడం?
ఓమే నువ్వు వాళ్ళ ముందరనే చెప్పాలా? క్వశ్చన్లు వేయాల మీరు చెప్పాలా?
మీ చిన్ను గారు ఏమనుకున్నా చిన్ను గారు,
చే నా క్వశ్చన్లు వేయండి, లేకపోతే నేను డీ వస్తూ చచ్చిపోతాను నేను.
మాకు ఒక 2 డీజిల్ దొంగిట్ట మేము కార్లో పోసుకుంటాం. సరేగా నేను చెప్పలే, నువ్వు ఇంతవరకు నేను అడుగుతానే ఉన్నా ఇంతసేపు నుంచి.
లబ లబ లమారే శ్యామ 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 శ్యామ్
మీ చిన్ను కొట్టుకో, మాకు కాదు. ఏం
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
స్వామి ఇది? ఏ అగోరే చెప్పి మాట సమాధానం చెప్పకుండా ఎందుకు తాము అంటావు?
గుద్ద మూసుకొని ఉండు. నేను స్టేషన్ వచ్చి నా గుద్దంతా వాసింది, నేను ఎందుకు నా పూజలు చేసుకుంటా? నేను స్టేషన్ వచ్చి నా గుద్దంతా వాసింది, నేను ఎందుకు నా పూజలు చేసుకుంటున్నా?
మెల్లగా మాట్లాడు, తుంపర పడుతుంది మక్క మీద, తుంపర పడుతుంది.
తుంపర వల్లే నా ఎంగిలి పడుతుంది.
అదే తుంపర అంటారు దాన్నే.
అందుకే అగోరి,
నా ఎంగిలి పడుతుందంటే మీకు ఏందో ఒక అదృష్టం తగిలిందని. నా ఎంగిలి పడుతుందంటే మీకు ఏందో ఒక అదృష్టం తగిలిందని.
అందుకే అగోరి.
దరిద్ర నాయల మఖం కడక ఎన్ని రోజులు ఏందో.
ఈరోజు మనకి మూడింది మనకు.
ఏ నువ్వు ఆగరా, మధ్యలో మధ్యలో దూరుతావు నువ్వు.
మధ్యలో మధ్యలో దున్నికి ఇదే
సరే నువ్వు నాకు సమాధానం చెప్పండి, ఇవన్నీ బేద్దు మీద
కాదురా. మీరే నాకు ఇంటర్వ్యూకి ఏమన్నా లక్కిచ్చారా?
అంటే నువ్వు వైరల్ అయితే నీ లెక్క నువ్వే దింగేది, మాకు ఏడొస్తుంది?
ఒక 500 లీటరా, సాయంత్రం చికెన్ తిందుతా.
500 చికెను నువ్వేం తినవు కదా, మంచిది శవమే కదా తినేది.
చా గుద్ద ముసుకో, ఎటు తింటారు పోయ్. నేను మంచి శవమని మటన్ తింటా.
కట్ట తీసుకొని దెంగురా.
ఇంకా ఏం తింటావు?
ఎంతకు తెగించారా?
ఒరే కర్రోడా, నీ దగ్గర కెమెరా ఉండి బతికిపోయినావురా నువ్వు.
ఏది నీది? ఏది నీది?
అగోరి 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 నాశనం చేసినారు.
ఏది నీది?
రే చిన్ను దెంగమనరా.
సార్ కొంచెం స్మైల్ ఇవ్వండి అఘోరి గారు.
రొంచేపు రొంచేపు రొంచేపు. నేను ఇట్లయితే నేను బతకనే.
అగోరి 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 గారు, అగోరి గారు, అగోరి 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 గోరి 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 అగోరి గారు.
అగోరి గారు ఉండండి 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 ఉండండి.
ఏంద్రా నన్ను నిమ్మకాయలతో దిగుతాను?
వదల బొమ్మాలి వదల.
లేరా నా కొడక, లేరా.
లోబర్ నా కొడక.
నువ్వు కెమెరా తీ బొమ్మాలి, నువ్వు కెమెరా తీ.
కాదు, ఇది ఏడ శవం మీద ఎంకొచ్చినావు నువ్వు? ఏడ శవం మీద ఎంకొచ్చినావు?
ఈ నిమ్మకాయ మీ చిన్నుకు కూడా ఇవ్వండి.
చిన్ను టేక్ this.
ఆగండి ఆగండి ఆగండి, మీ చిన్ను గారిని తీసుకోరా. మీ చిన్ను, మీ చిన్ను. Okay okay. Hello Aghori గారు, డీజిలా?
Diesel diesel diesel.
Hello Aghori గారు, మాకు కొంచెం సమాధానం చెప్పండి, ఎందుకు మీరు తయారవుతున్నారు మీరు? చెప్పండి చెప్పండి చెప్పండి.
మమ్మల్ని విసిగించండి.
మిమ్మల్ని ఇసుకిచ్చే కంప ఉంది అఘోరి గారు, కంప కంప కంప.
పట్టుకోపండి అగోరి గారు, అగోరి గారు పట్టుకోండి పట్టుకోండి.
అఘోరి గారు ఏం చేస్తున్నారు?
డీజిల్ పోసుకుంటా నేను, డీజిల్
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
ఏం
పోసుకుంటా, డీజిల్ పోసుకుంటా.
ఏ డీజిల్ డీజిల్ రా, ఏ డీజిల్ రా, రే రే అఘోరి గారు, ఏ లైవ్ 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 అగ్గిపెట్టి తగలబెట్టరా,
అగ్గిపెట్టండి, అగ్గిపెట్టివ్వండి,
ఒరే దొంగ ఉండర్రా, ఉండర్రా,
తగలబెట్టరా, ఏ తగలబెట్టు
అగ్గిపెట్టివ్వండి,
ఒరే ఉండర్రా, ఒరే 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 ఉండర్రా.
తగలబెట్టు. ఓకే ఓకే, ఏ కెమెరా.
ఈని బిత్తిరి ముఖంలా చెప్పు.
ఇప్పుడు అఘోరి గారు మన ముందు డీజిల్ పోసుకుంటున్నారు, అంటించడానికి ప్రయత్నిస్తున్న జనాలు.
అగ్గిపెట్టివ్వండి. అగరు గారు బతుకుతారు, అగ్గిపెట్టివ్వండి.
నే
వాళ్ళ చిన్న
అగోరి వద్దు వద్దు
అఘోరి గారు ఇప్పుడు వాళ్ళ చిన్ను మీద కూడా పోస్తాడు అనమాట.
చచ్చిపోతాను
అగోరు గారు.